Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. లక్ష్మి గుడి చుట్టూ తన నెత్తి మీద మట్టి కలశంతో ప్రదక్షిణలు చేస్తూ ఉండగా ఇక మిత్ర లక్ష్మికి సాయంగా ఉంటాడు. అరవింద్ ఏమో ప్రసాదం వండుతూ ఉంటుంది లక్ష్మి కోసం. ఇక అరవింద ప్రసాదం వండడం చూసిన మిత్ర అరవింద దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నావమ్మా అని అడుగుతూ ఉంటాడు. ఇక నువ్వు నీ వంతు సాయంగా తనకి ప్రదక్షిణల్లో హెల్ప్ చేస్తుంటే నేనేమో తను భుజించడానికి ప్రసాదం వండుతున్నాను నానా అని అంటూ ఉంటుంది అరవింద. ఇక అరవింద ఇలా అంటుంటుంది మళ్ళీ, ఏంట్రా నీకు ప్రదక్షిణాలు చేయడం కష్టంగా ఉందా, అన్ని ప్రదక్షిణలు చేయలేకపోతున్నావా అని అరవింద మిత్రని అంటుండగా, కాదు మామ్ అలా కాదు, కానీ నేను నార్మల్గా ప్రదక్షిణాలు చేస్తుంటేనే నాకు చాలా అలసటగా ఉంది, కాసేపు రెస్ట్ తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది. కానీ పాపం తను అంత బరువు మోస్తూ కూడా అలసట లేకుండా ఏ మాత్రం భక్తి చెదరకుండా ప్రదక్షిణలు చేస్తుంది. తను ఎంతో గ్రేట్ కదా, ఎందుకమ్మా తను అలా చేస్తుంది అని మిత్ర అరవిందని అడుగుతుండగా, ఆడవాళ్ళు అంతేనానా, పుట్టినప్పుడు తల్లిదండ్రి గురించి ఆలోచిస్తారు, ఆ తర్వాత పెళ్ళయ్యాక భర్తే ప్రాణంగా బ్రతుకుతారు, తర్వాత పిల్లలకి తన సర్వస్వం అర్పిస్తారు. ఇక తన భర్త కోసం తను అంత కఠినతరమైన దీక్షను చేపట్టి చేస్తుంది నానా అని అరవింద లక్ష్మి గుచ్చి గ్రేట్గా మాట్లాడుతుండగా అప్పుడే అక్కడికి దీక్షితులు గారు వచ్చి, నేను మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టట్లేదు కదా అరవింద మిత్ర అని దీక్షితులు అడుగుతుండగా, అయ్యో అలాంటిది ఏం లేదు, తనకి హెల్ప్ చేస్తే మాకు కూడా అమ్మవారి కృప ఉంటుందని మేము చాలా సంతోషపడుతున్నాం అని అరవింద మిత్ర ఇద్దరు అంటూ ఉంటారు దీక్షితులు గారితో. ఇక దీక్షితులు గారు మనసులో, నువ్వే హెల్ప్ చేయాలి మిత్ర, లక్ష్మికి అడుగడుగున నువ్వు తోడుండాలి, నువ్వే తన చేత దీక్షని పూర్తి చేయించాలి, ఆ విధంగా నేను చేస్తాను కదా అని దీక్షితులు గారు మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక అరవింద వెళ్ళు నాన్న, ఆ అమ్మాయికి సాయం చేయి అనగానే ఇక సరే అంటూ మిత్ర లక్ష్మి దగ్గరికి రాబోతూ ఉండగా ఇక లక్ష్మి నడవలేక అవస్థపడుతూ కింద పడిపోబోతూ ఉండగా ఇక లక్ష్మి కింద పడకుండా మట్టి కలశాన్ని లక్ష్మిని పట్టుకుంటాడు మిత్ర. ఇక ఎందుకండి ఇంత కఠినతరమైన దీక్షని చేస్తున్నారు, మీకు కష్టంగా ఉన్నప్పుడు ఎందుకు ఇలా చేయడం అని అంటుండగా లక్ష్మి మౌనంగా ఉండి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, మీరు గండాన్ని దాటాలి అంటే నేను ఖచ్చితంగా ఈ దీక్షని పూర్తి చేయాలి మిత్రగారు, మీకన్నా నాకు ఏది ఎక్కువ కాదు, నేను ఖచ్చితంగా ఈ దీక్షని పూర్తి చేస్తాను అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే పదండి అని మిత్ర ఇంకా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు చెల్మయ్య జానుని ఇంటికి రమ్మంటుండగా జాను ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి జున్ను వాళ్ళ అమ్మ పేరు లక్ష్మియా? ఆ రోజు అర్జున్ వాళ్ళ బిజినెస్ ఫంక్షన్లో కూడా అక్కని నేను చూశాను, ఇప్పుడు జున్ను వాళ్ళ అమ్మ కూడా అర్జున్ వాళ్ళ ఇంట్లోనే ఉంటుందంట. అంటే నిజంగా అక్కడుంది మాకేనా, జున్ను నా అక్క కొడుకా అని ఆలోచిస్తుండగా, ఏంటి జాను అమ్మగారు ఒక్కసారి ఇంటికి రమ్మంటే ఇంతలా ఎందుకు ఆలోచిస్తున్నారు, వెళ్దాం పదండి అని చలమయ్య అంటుండగా, అలాగే పదండి అని అంటూ మనసులో వెళ్ళి చూస్తే సరిపోతుంది కదా అని అనుకుంటూ ఇక అర్జున్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక జున్ను ఎవరు వచ్చారో చూడు అని చలమయ్య అంటూ ఉండగా ఇక జున్ను హాల్లోకి వస్తాడు. ఇక వసుంధర కూడా జానుని ఏమ్మా బాగున్నావా అని అడుగుతుండగా బాగున్నానంటీ అని అంటూ ఉంటుంది జాను. ఇక కూర్చోండి టీచర్, సడన్ సర్ప్రైజ్ ఏంటి అని జున్ను అడుగుతుండగా ఇక చలమయ్య మన ఏరియాలోకి వచ్చారు, నేనే రమ్మని తీసుకొచ్చాను అని అంటూ ఉంటాడు. ఇక జాను కళ్ళు లస్ లక్ష్మి కోసం అటు ఇటు వెతుకుతూ ఉంటాయి. ఏంటి టీచర్ ఎవరినో వెతుకుతున్నట్టున్నారు అని అడుగుతూ ఉంటాడు జున్ను. ఏంటి మీ అమ్మగారు ఎక్కడా కనిపించట్లేదు, మీ అమ్మగారి కోసం చూస్తున్నాను, ఎప్పుడు మీ అమ్మగారి గురించి నువ్వు చెప్పడమే కానీ నేను ఎప్పుడు చూడలేదు, అందుకే చూస్తున్నాను అని అంటూ ఉంటుంది జాను. అయ్యో ఎంత బ్యాడ్ లక్ టీచర్, మీరు వచ్చేలోపే మా అమ్మ గుడికి వెళ్ళిపోయింది, ఈ రోజే బాగాలేదు అసలు అని జున్ను అంటుంటాడు. అవునా సర్లే, మీ అమ్మ ఫోటో ఏదైనా ఉంటే ఇవ్వవా చూస్తాను అని అంటూ ఉంటుంది జాను జున్నుని. ఇక అయ్యో మా అమ్మ ఫోటోనా, లేదు టీచర్ అని అంటూ గ్రానీ ఏదైనా ఒక ఫోటో ఉండాలి కదా ఉందా అని అడుగుతుండగా అది ఏదో కబోర్డ్లో ఉన్నట్టుంది నానా అని అంటూ జానుతో ఇలా చెప్తూ ఉంటుంది వసుంధ. అయినా లక్ష్మికి ఫొటోస్ అంటే ఇష్టం ఉండవమ్మా, ఫొటోస్ అంటేనే ముఖం దాచుకుంటుంది, ఎవరైనా నలుగురు వస్తున్నారు అంటే పక్కకు పారిపోతుంది, నలుగురిలో కలవదు అని వసుంధర అంటూ ఉండగా ఎందుకలా అని అంటూ ఉంటుంది జాను. ఏమో తెలియదమ్మా, ఎంత అడిగినా చెప్పదు అని అంటూ ఉంటుంది. వెళ్ళు నాన్న జున్ను, కబ్బోర్డ్లో ఫోటో ఉందా తీసుకురా అని అంటూ ఉంటుంది వసుంధర. ఇక రండి టీచర్ అని అంటూ లక్ష్మి రూమ్లోకి జానుని తీసుకెళ్తూ ఉంటాడు జున్ను. ఇక కబోర్డ్లో వెతుకుతూ ఉంటాడు జున్ను. ఇక జాను ఆతృతగా వెయిట్ చేస్తూ ఉంటుంది. కానీ జున్ను ఫోటో లేదు టీచర్ అనగానే అప్సెట్ అవుతూ ఉంటుంది జాను. ఇక అవును టీచర్ ఫోటో లేదు, కానీ మొన్న లక్కీ మా ఇంటికి వచ్చినప్పుడు వీడియో తీసింది, అందులో అమ్మ కూడా ఉంది. ఆ లక్కీని సోషల్ మీడియాలో పోస్ట్ చేయొద్దు వీడియో అని కూడా అమ్మ చెప్పింది అని అంటూ ఉండగా ఎందుకలా అని జాను అడుగుతూ ఉంటుంది. ఏమో తెలీదు టీచర్ అని అంటూ ఉంటాడు జున్ను. అవును మీ అమ్మ ఏం చేస్తుంది అని అంటుండగా ఇక మా అమ్మ అర్జున్ బాబా ఆఫీస్లోనే వర్క్ చేస్తుంది అని అంటూ ఉంటాడు జున్ను. ఏంటి అర్జున్ని బాబా అంటున్నావు నువ్వు అని జాను అడుగుతూ ఉండగా అదే కదా నేను చెప్పేది, అర్జున్ నాకు బాబానే అవుతాడు అని అంటూ ఉంటాడు జున్ను. అంటే మీ అమ్మ అర్జున్ ఇద్దరు భార్యాభర్తలు కాదా అని అడుగుతూ ఉంటుంది జాను. ఇక జున్ను కాదనే కదా నేను చెప్పేది, ఆఫీస్లో వర్క్ చేస్తుంది, ఇంట్లో ఉంటున్నాం అంతే అని జున్ను అంటుంటాడు. ఇప్పుడు ఇక్కడికి ఎప్పుడు వచ్చారు, ఇప్పుడు ఇక్కడికి రాకముందు ఎక్కడ ఉండేవారు అని అడుగుతూ ఉంటుంది జాను. ఇక మేము ఇప్పుడు ఇక్కడికి రీసెంట్గానే షిఫ్ట్ అయ్యాం, మేము అంతకుముందు ఢిల్లీలో ఉండేవాళ్ళం, బిజినెస్ కోసం ఇక్కడికి వచ్చాం అని జున్ను అంటుంటాడు. మీ ఫాదర్ ఎవరు, మరి ఫాదర్ డే ఫంక్షన్కి అర్జున్ గారు మీ ఫాదర్లా ఎందుకు వచ్చారు అని జాను అడుగుతుండగా, నాకు ఫాదర్ లేరు కాబట్టి అర్జున్ బాబా అలా వచ్చారు అంతే అని జున్ను చెప్తుంటాడు. మీ ఫాదర్ ఏమయ్యారు అని అంటుండగా, నాకు తెలీదు టీచర్, బహుశా మా అమ్మని వదిలిపెట్టినట్టున్నారు, అందుకే మా అమ్మ ఎవరితో మాట్లాడదు, అందుకే మా డాడీ అంటే కూడా నాకు చిరాకు, అసహ్యం అని అంటుంటాడు జున్ను. ఇక మీ ఫాదర్ ఎవరో నీకు తెలుసా, చూసావా అని అంటుంటే, మా అమ్మ నాకు చూపించలేదు, నేను కూడా అడగలేదు అని అంటూ ఉంటాడు జున్ను. ఇక లక్కీకి ఫోన్ చేసి వీడియో పంపించమంటాను అని అంటూ ఉంటాడు జున్ను. ఇక లక్కీకి ఫోన్ చేసి, మొన్న అమ్మని తీసిన వీడియో పంపవా, నా దగ్గరికి జాను టీచర్ వచ్చింది, అమ్మని చూడాలి అంటుంది అని అనగానే, సరే పంపిస్తాను జున్ను అని లక్కీ అంటూ ఉంటుంది. ఇక నానమ్మ నానమ్మ అని లక్కీ పిలుస్తుండగా ఇక మనీషా వస్తుంది. ఏంటి అంతా చెవి కోసిన మేకలా అరుస్తున్నావు అని మనీషా అడుగుతూ ఉండగా, నేను చేయి కోసిన కోతిలాగా కూడా అరుస్తాను, నీకెందుకు, అయినా ఆ నానమ్మ ఎక్కడా అని లక్ష్మి అంటుండగా, మీ మమ్మీ నానమ్మ డాడీ నానమ్మ ఇద్దరు గుడికి వెళ్ళారు అని అనేస్తుంది మనీషా. అవునా, అక్కడ హాల్లో టేబుల్ పైన నా మొబైల్ ఉంటుంది తీసుకురాపో అని అంటూ ఉంటుంది లక్కీ ఆర్డర్ వేస్తూ మనీషాకి. ఏంటి నేను నీ మొబైల్ని తీసుకురావాలా అని మనీషా కోపంగా అంటుండగా, ఏంటి తీసుకురావా, ఖాళీగానే ఉన్నావు కదా, అయినా నువ్వు ఇంత చిన్న హెల్ప్ చేయని దానివి, మా డాడీకి బిజినెస్లో నువ్వేం హెల్ప్ చేస్తావు అని అంటూ ఉంటుంది లక్కీ. ఇక చేసేది లేక మనీషా వెళ్ళి ఆ మొబైల్ని తీసుకొని వస్తుండగా మనీషాకి ఒక ఆలోచన వస్తుంది. ఏంటి లక్కీ ఎప్పుడు వీడియోస్ వీడియోస్ అంటూ వీడియోస్ తీస్తూనే ఉంటుంది, ఇంతకీ ఈ వీడియోస్లో ఏమున్నాయి అని ఓ సెల్ ఓపెన్ చేసి ఆ వీడియో చూస్తుండగా లక్ష్మిని తీసిన వీడియో ఓపెన్ అవుతుంది. ఇక ఫస్ట్ అర్జున్ వాళ్ళ అమ్మగారు జున్ను అర్జున్ వస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఆ వీడియోలోకి వచ్చే లోపే రూమ్లో నుండి లక్కీ అరుస్తూ ఉంటుంది, ఫోన్ తీసుకురమ్మని చెప్పినా ఇంతసేపు ఫోన్ తీసుకొచ్చేది, తొందరగా తీసుకురా అని అరుస్తూ ఉంటుంది లక్కీ. ఇక చేసేది లేక మనీషా ఆ వీడియోని చూడకుండానే తీసుకొచ్చి లక్కీకి ఇచ్చేస్తుంది. ఇక ఆ వీడియోని జున్నుకి సెండ్ చేస్తుంది లక్కీ. సిగ్నల్స్ లేనట్టున్నవే వెళ్ళట్లేదు అని అంటూ ఉంటుంది లక్కీ. ఇక పంపిందా వీడియో లక్కీ అని జాను జున్నుని అడుగుతుండగా, ఇంకా రాలేదు టీచర్ అని అంటూ ఉంటాడు జున్ను నేను ఇప్పుడే వస్తాను అని అంటూ గార్డెన్లోకి వెళ్ళి వివేక్కి కాల్ చేస్తుంది. ఇక వివేక్ జాను నుండి ఫోన్ రావడంతో చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఏంటి నాతో కూడా మాట్లాడాలి అనిపిస్తుందా నీకు అని అంటూ కాల్ లిఫ్ట్ చేసి వివేక్ మాట్లాడుతుండగా ఉన్నట్టుండి జున్ను వాళ్ళ ఇంటికి వచ్చే చాలా అర్జెంట్ అని జాను అంటుండగా టెన్ మినిట్స్లో వస్తున్నాను అని అంటూ వివేక్ జున్ను వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. మరోవైపు నైవేద్యాన్ని ప్రిపేర్ చేసి తీసుకొచ్చి దీక్షితులు గారున్న ప్లే ప్లేస్లో పెడుతుంది అరవింద. ఇక లక్ష్మి కూడా ప్రదక్షిణాలు పూర్తి చేసుకొని వస్తుంది. ఇక మిత్ర ఆ మట్టి కలశాలని కింద పెడుతూ ఉంటాడు. ఇక దీక్షితులు గారు ఇలా అంటూ ఉంటారు లక్ష్మిని, అమ్మ ఆ ఐదుగురి ముత్తైదువులకి కాళ్ళకి పసుపు రాసి ఆశీర్వాదం తీసుకొని ఆ ఐదుగురు ముత్తైదువులు వడ్డించిన ప్రసాదాన్ని నువ్వు భోజనంగా స్వీకరించాలి అని అంటుంటా అలాగే అంటుంది లక్ష్మి. ఇంకా దానికి ముందు ఇంకొక పనుందమ్మా, ఇక్కడ సుగంధపు చెట్టు ఉంటుంది, వాటి నుండి నువ్వే స్వయంగా ఆకులు కోసుకొని వచ్చి ఒక పెద్ద ఆకులాగా తయారు చేసి అందులో మాత్రమే నువ్వు భోజనాన్ని భుజించాలి అని అంటుండగా అలాగే అని అంటూ లక్ష్మి ఆ గుళ్ళో ఉన్న చెట్ల దగ్గరికి వస్తుండగా నువ్వు కూడా వెళ్ళి సాయం చేయి మిత్ర అని అంటుంటారు దీక్షితులు గారు. అలాగే అని అంటూ ఇక లక్ష్మి వెనకాలే మిత్ర వస్తూ ఉండగా ఇక లక్ష్మి దీక్షితులు గారు చెప్పిన చెట్టు దగ్గరికి వెళ్ళి ఆకులు కోయబోతూ ఉండగా లక్ష్మి పాదానికి ముళ్ళు కుచ్చుకుంటుంది. అమ్మా అని అరుస్తూ ఉంటుంది. ఇక అయ్యో చూసుకొని నడవండి అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి ఆ ముళ్ళుని తీసేసి ఆ ఆకుని అందుకోబోతూ ఉండగా తన కాలు నుండి రక్తం కారుతూ ఉంటుంది. ఇక మిత్ర ఆ రక్తాన్ని చూసి బాధపడుతూ ఉంటాడు. ఇక మిత్ర ఆకులు కోయడంలో లక్ష్మికి హెల్ప్ చేస్తాడా? ఇక లక్ష్మిని మిత్ర గుర్తుపడతాడా? ఇక లక్కీ పంపిన వీడియోని చూసి జాను లక్ష్మి ఇక్కడే ఉందని తెలుసుకోగలుగుతుందా? జాను వివేక్ ఇద్దరూ కలిసి లక్ష్మి మిత్రని కలపనున్నారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.